ఓం శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఇంకొంచెం మనం ఈ పరిణామక్రమం గురించినటువంటి కుంభ చైతన్యం గురించినటువంటి నెక్స్ట్ స్టెప్లోకి మనల్ని మాస్టర్ గారు తీసుకెళ్తున్నారు. మేడం బ్లావట్స్కీ రాసిన ఐసిస్ అన్వీల్డ్ అనే పుస్తకం మొదటి ముద్రణలో కుంభయుగపు అవతరణ గురించి గుర్తి అవతరణ గుర్తించబడింది. అప్పటిదాకా జీవశాస్త్రజ్ఞులు సిద్ధాంతం వాడుకలో ఉంది, అయినా అది మానవ మనస్సుకి సంబంధించిన మేధోపరమైన అవసరాలను సమకూర్చలేకపోయిందని గుర్తించడం జరిగింది. అంటే మొట్టమొదటిసారిగా మేడం బ్లావట్స్కీ ఐసిస్ అన్వీల్డ్ అనేటటువంటి ఒక గ్రంథంలో అంతవరకు ఆవిడ కాలం వరకు ఉన్నటువంటి జీవ పరిణామ సిద్ధాంతం ఏదైతే ఉన్నదో అది వాడుకలో ఉన్న సిద్ధాంతాన్ని కాకుండా ఆవిడ ఇంకొక సిద్ధాంతాన్ని ప్రతిపాదన చేస్తుంది. ఎందుకు ప్రతిపాదన చేయవలసి వచ్చింది అన్నట్లయితే మానవ మనస్సుకి సంబంధించిన మేధోపరమైన అవసరాలను సమకూర్చలేకపోయిందని గుర్తించడం జరిగింది. అంటే పరిణామక్రమం అనేటటువంటిది మానవ శరీరానికి సంబంధించిన పరిణామక్రమం గురించి అంతవరకు ఉన్నటువంటి శాస్త్రజ్ఞులు పేర్కొనడం జరిగింది. కానీ మానవుడి తాలూకు మనస్సుకి సంబంధించిన పరిణామక్రమం అనేది అందులో లేదు సుమా అని చెప్తున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఇది అంటే సో మనిషి అంటేనే మనస్సు ప్రధానంగా జీవించేటటువంటి వాడు. ఆధ్యాత్మికమైనటువంటి యోగపరమైనటువంటి భాషలో మనకి శరీరానికి దాని పరిధులు దానికి ఉన్నాయి. శరీరం అనేటటువంటిది ఏడు కక్షల్లో స్థూలాతి స్థూలమైనటువంటిది. ఈ శరీరానికి లోపల శక్తి ప్రాణము, దాని వెనక మనస్సు, దాని వెనక బుద్ధి, దాని వెనక చిత్తము, అహంకారము, నేను అనే భావం, ఇవన్నీ ఉంటాయి. పోనీ ఆధ్యాత్మిక పరంగా కాకపోయినప్పటికీ కూడా శరీరం తనంత తానుగా ఏం చేసుకోలేదు. శరీరం వెనక శక్తి ఉండాలి, వైటల్ ఫోర్స్ ఉండాలి.
ఆ ప్రాణ ప్రాణశక్తి ఏదైతే ఉందో అది తనంతటగా తను ప్రవర్తించగలదా అంటే తనంత తనంతటా తను కొంతవరకు ప్రవర్తించగలదు, కానీ వెనక ఉండేటువంటి మనస్సు దగ్గర నుంచి సందేశం అనేది రాందే ఈ ప్రాణశక్తిలో ఉండే శక్తి అనేటటువంటిది శరీరాన్ని కదపలేదు. అట్లా అట్లాగా స్థూలం నుంచి నెమ్మది నెమ్మదిగా సూక్ష్మంలోకి వెళ్ళినప్పుడు మనం పెద్దలు ఏం చేశారన్నట్లయితే ఆత్మతత్వం వరకు మనం తీసుకెళ్లారు. ఆత్మతత్వం వరకు కాకపోయినా శరీరము, శక్తి, మనస్సు, బుద్ధి అంతవరకైనా కూడా పరిణామక్రమం మనకు చెప్పాలి కదా. అట్లాంటిది అంతవరకు ఉన్నటువంటి శాస్త్రజ్ఞుల తాలూకు పరిణామ సిద్ధాంతంలో లోపించింది కదా అని మేడం బ్లావట్స్కీ అక్కడ పరిణామ సిద్ధాంతాన్ని ఆవిడ ప్రతిపాదించారు. అప్పటి నుండి నేటి వరకు దీని మీద పెద్ద వ్యతిరేకత ఏమీ లేదు. దీనికి కారణం కుంభయుగపు ఆలోచన విధానానికి అలవాటు పడటానికి మానవులకు కొంత సమయం పడుతుంది. దీని మీద పెద్ద అపోజిషను అంటే సైంటిస్టులు ఎలాగో ఖచ్చితంగా కొత్తదాన్ని సైంటిస్టులు ఎప్పుడు రిలిజియన్ చెప్పిన దాన్ని కానీ స్పిరిచువల్ స్పిరిచువలిస్టులు చెప్పిన దాన్ని కానీ సైంటిస్టులు సాధారణంగా అంగీకరించరు. సైంటిస్ట్కి వాళ్ళకి ప్రూఫ్ కావాలి. ఆ ప్రూఫ్ అనేది కంటితో వాళ్ళు చూడండి ఎంత గొప్ప విషయమైనా, అది భగవద్గీత అయినా, అది బైబిల్ అయినా, అది ఖురాన్ అయినా, ఏదైనా సరే వాళ్ళు వాళ్ళ ప్రయోగశాలలో నిరూపించబడకపోతే వాళ్ళు దాన్ని అంగీకరించరు. అందుకే మాస్టర్ గారు ఒక జోక్లాగా వేస్తారనమాట. తలనొప్పి మొర్రో అని డాక్టర్ దగ్గరికి వెళ్ళాట. డాక్టర్ స్కాన్ తీసేట. ఆ స్కాన్లో అన్నీ బాగున్నాయి, బ్రెయిన్ సెల్స్, బ్రెయిన్, బ్రెయిన్ తాలూకు సైజు అన్నీ మొత్తం బాగున్నాయి. డాక్టర్ ఏం చెప్తున్నాడు, నీ స్కాన్లో ఏం కనిపించట్లేదు కాబట్టి నీకు తలనొప్పి లేదని చెప్తాడు డాక్టర్. బాబాయ్ నాకు తలనొప్పి ఉందిరా అంటాడు పేషెంట్. కానీ తలనొప్పి ఉండే లక్షణాలు ఏమి నీ బ్రెయిన్లో కనిపించట్లేదు కదా, అసలు నీ బ్రెయిన్ అసలు నీ స్కాన్లో తలనొప్పి కనిపించట్లేదు అన్నట్టుగా ఉంటుంది సుమా అంటారు మాస్టర్ గారు. తలనొప్పి స్కాన్లో అది ఫీలింగ్, అది తలనొప్పి స్కాన్లో ఎందుకు కనిపిస్తుంది, ఒక ఫీలింగ్ కదా అది, అది తలనొప్పి స్కాన్లో కనిపించదు. నీ మీద నాకు చాలా ప్రేమ ఉంది అని చెప్తాడు. ఆ ప్రేమ అనేది ఎక్కడ కనిపిస్తుంది? అది ఇప్పుడు యాక్షన్లో కనిపిస్తుంది తప్ప టెస్ట్ రిపోర్ట్స్లో కనిపించదు కదా. అట్లాగే ఈవెన్ టుడే ఇంత మోస్ట్ సాఫిస్టికేటెడ్ ఎక్విప్మెంట్ ఉన్నటువంటి ల్యాబొరేటరీస్లో కూడా క్యాన్సర్ లాంటి వాటిని ఫస్ట్ స్టేజ్కి ముందే ఎందుకు కనిపెట్టలేకపోతున్నారు అంటే limitation of the apparatus. మళ్ళీ ఎప్పుడో ఖచ్చితంగా ఇవే సైంటిస్టులు అలాంటి ఆపరేటర్స్ ముందు ముందు కనిపెడతారు. ఇప్పుడు దాకా కనిపెట్టినవి చాలా ఉన్నాయి కదా, అలాగే ముందు ముందు కూడా కనిపెడతారు, దాంట్లో మనకేమీ డౌట్స్ లేవు. కానీ ఇంతవరకు తన గురించి తను చూసుకున్నా కూడా తను ఎంత ప్రోగ్రెస్ అయ్యాడో ఒక twenty thirty forty fifty sixty years ముందున్న సైంటిస్టు ఎక్విప్మెంటు ఎంత అడ్వాన్స్ అయిందో తెలుసుకున్నప్పుడు ఇంతవరకు తన అర్థం కాని విషయాలు ఏవైతే ఉన్నాయో వా అవి కూడా ముందు ముందు వెళ్ళేటప్పటికి ప్రూవ్ అవుతాయేమో కదా, ప్రూవ్ అవ్వచ్చు కదా అనేటటువంటి భావన వాళ్ళకి ఎందుకు కలగదు అంటే కలగదు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఎక్విప్మెంట్తో ప్రూవ్ కాలేదు కాబట్టి. సో దాని మీద మనకేం కంప్లైంట్స్ ఏం లేవు, ఎప్పటికప్పుడు వాళ్ళు తెలుసుకుంటారు. వాళ్ళు తెలుసుకోకపోయినా వచ్చినటువంటి నష్టం లేదు, తెలుసుకున్నా వచ్చినటువంటి లాభం లేదు. ఇది తెలు కానీ ఎప్పటికప్పుడు science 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 spirituality రెండు కలిసి ముందుకు వెళ్ళినప్పుడు చాలా సమస్యలకి పరిష్కారం లభిస్తుంది సుమా అని పెద్దలు మనకు చెప్తారు. సో అందువలన అన్ని రంగాల్లోనూ మతము, విజ్ఞాన శాస్త్రం మొదలైన అన్ని రంగాల్లోనూ పెను మార్పులు జరుగుతాయి. ప్రపంచంగా జాతులను గురించిన అవగాహన సెవెన్ గ్రూప్స్ రేసెస్ అనే సిద్ధాంతం ఆధారంగానే అర్థం చేసుకోవడం జరిగింది. ఈ భూమి మీద జీవజాల జీవజాలాలకి అంటే బయలాజికల్ కింగ్డమ్ సంబంధించిన ఆవృత్తులను సైకిల్స్ మొట్టమొదటిసారి మన్వంతరాలు, మహాయుగాలు అనే కాలచక్రాల ఆధారంగానే అర్థం చేసుకోవడం జరిగింది. అంటే మానవుడి తాలూకు వాడి తాలూకు స్కల్, వాడి పుర్రెని బట్టి వాడు ఏ జాతి వాడు, లేకపోతే వాడు ఏ యుగం వాడు అనేటటువంటి తెలుసుకునేటటువంటి పరిణామ విధానంలో నుంచి మానవ జాతిని ఏడు రకాలుగా, అది మన బైబిల్లో కూడా ఉంటుంది, ట్వెల్వ్ రేసెస్ అని, సెవెన్ రేసెస్ అని, ఇట్లా సెవెన్ క్లాన్స్ అని అలా బైబిల్లో కూడా మన చాలా చోట్ల ఉంటుంది. భారతీయ ఇతిహాసాలు పురాణాల్లో కూడా చాలా చోట్ల ఉంటుంది. ఏడు ఏడుతో డివిజన్స్ కొన్ని ఉంటాయి, ట్వెల్వ్తో డివిజన్స్ కొన్ని ఉంటాయి, మూడుతో కొన్ని డివిజన్స్ ఉంటాయి, ఇట్లా రకరకాల డివిజన్స్ ఉంటాయి. సో మానవ జాతిని ఏడు రకాలుగా విభజించారు. ఆ ఏడు రకాల మానవ జాతులు ఎట్లా ఉంటాయి, ఏ ఏ కాలంలో ఆ జాతి ఉద్భవించినప్పుడు ఆ జాతి ఎట్లా ప్రవర్తిస్తుంటుంది, వాళ్ళ మేధస్సు ఎట్లా ప్రవర్తించు ప్రవర్తిస్తుంటుంది, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు, వాళ్ళు ఆధ్యాత్మికంగానా లేకపోతే భౌతికంగానా మరో రకంగా ఎలా పురోగతి చెందుతారు, ఇవన్నీ కూడా ఏడు జాతుల తాలూకు బ్యాక్గ్రౌండ్లో చెప్పడం కోసం వాళ్ళు ప్రయత్నం చేశారు సుమా అని అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నం చేశారు సుమా. అలాగే బయలాజికల్ కింగ్డమ్ని కూడా అర్థం చేసుకునే విధానం కూడా మారింది సుమా అని మాస్టర్ గారు ఇక్కడ మనకి చెప్తున్నారు. అందువలన సంపూర్ణమైన స్వస్థత కుంభయోగంలో అవసరం. అక్కడికి ఆ లెసన్ అయిపోయింది. నెక్స్ట్ లెసన్ మాస్టర్ చెప్తున్నారు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే హీలింగ్ గురించి చెప్తున్నారు. స్వస్థత అంటే హీలింగ్ అని అర్థం. ఇది నూట తొంభై ఒకటో లెసన్ ఇది. అందువలన సంపూర్ణమైన స్వస్థత కుంభయుగంలో అవసరం. శారీరకపరమైన రుగ్మతలు ఇందులో అనుమతించబడతాయి. దీనికి కారణము శారీరక రుగ్మతలు తాత్కాలికమైనవి, మహా ఉంటే భౌతిక శరీరం ఉన్నంత వరకు అవి ఉంటాయి. మానసికపరమైన రుగ్మతలను, నైతికపరమైన రుగ్మతలను ఇది అనుమతించదు. ఒకవేళ దీనిని అనుమతిస్తే ఇవి ప్రవృత్తిగా మరుజన్మలో కూడా కొనసాగుతాయి. ఈ ప్రస్తుత కుంభయుగంలో ఈ ప్రక్రియ ఈ ప్రక్రియకే మనం లొంగి ఉన్నాము. మాస్టర్ ఇంకొక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళి చెప్తున్నారు.
ఎందుకు మనం ఇలాగ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటున్నామంటే ఈ సెంటెన్సెస్లో చదువుకుంటే మనకి ఒక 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 పరిధి దాటి మనకు అర్థం కాదు. ఇక్కడ ఏం చెప్తున్నారు? ఇక్కడ మానసికమైన రుగ్మతల్ని వాటిని అనుమతించరు కానీ భౌతికమైనటువంటి అనుమతిస్తారు సుమా అంటున్నారు. మనం అనుమతిస్తే వచ్చి అనుమతించుకుంటా ఉంటే పోతాయా? అట్లుగా చెప్పేది. ఇక్కడ భౌతికపరమైనటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో, తలనొప్పి ఉంది, ఒక కాలు నొప్పి ఉంది, లేకపోతే పొట్ట నొప్పి ఉంది, లేకపోతే ఏదో కొన్ని కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఫిజికల్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకుందాం. తర్వాత కాలు ఇరిగింది, చెయ్యి ఇరిగింది, లేదా యాక్సిడెంట్ అయింది, ఏదైనా అనుకుందాం. శరీరానికి సంబంధించిన, శరీర అవయవాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నట్లయితే అవి మందులతోనో దేనితోనో తగ్గుతాయి, లేకపోతే శరీరం పోగానే పోతాయి. ఇవి మానసికమైన లక్షణాలు ఉంటాయి కదా, మానసికమైనటువంటి మెంటల్ డిసీజెస్ అంటాం మనం. అవి శరీరం వదిలిపెట్టినా పోవు, అవి అవి భూగోళం మీద అలా ఉంటాయి. అవి వీడి పోతే నెక్స్ట్ జనరేషన్కి వస్తాయి, అదే నెక్స్ట్ జనరేషన్కి వస్తాయి. ఇప్పుడు నాకు నాకు నా కడుపులో పొందనుకోండి, మా అబ్బాయికి రావాలని రూలే లేదు, అది అది శరీరం బాగుంది, అది కూడా పోతుంది. హైడ్రేటరీగా జీన్స్ పరంగా వచ్చేవి కొన్ని ఉంటాయి వేరే, దాని దాని తాలూకు ప్రక్రియ అంత వేరుగా ఉంటుంది. అది ఈసోట్రిక్ హీలింగ్లో వాటిలో డీల్ చేస్తారు. ప్రస్తుతం మాస్టర్ చెప్తుంది ఏంటన్నట్లయితే మానసికమైన రుగ్మతలతో ఎక్కువ ప్రమాదం ఉంది సుమా, భౌతికమైన రుగ్మతలతో ప్రమాదం లేదు సుమా అని చెప్తున్నారు. మానసికమైన రుగ్మ రుగ్మతలు అంటే ఏంటి? మళ్ళీ మన ఋషుల దగ్గరికి వెళ్ళిపోవాల్సిందే మనం. కామక్రోధాలు, లోభమోహాలు, మదమాత్సర్యాలు, రాగద్వేషాలు, ఇవి మానసికమైన రుగ్మతలు అంటే. కామం అంటే అర్థం ఏంటి? అది ప్రతిదీ తను చూసిన ప్రతిదీ తనకు కావాలనేటటువంటి ఒక కోరిక. క్రోధం అంటే ఏంటి? తనకు కావాల్సింది రాకపోతే తనకన్నా ఇతరులు ముందుకు వెళ్ళిపోతూ ఉంటే, తన దాటి ఇతరులు ముందుకు వెళ్ళిపోతూ ఉంటే, తన మాట వినకపోతే వాడి మీద క్రోధం. అట్లా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య, రాగద్వేషాలు, ఇవి చాలా డేంజర్ కదా. రాగద్వేషాల వల్లే కొన్ని దేశాల వాళ్ళు కొన్ని దేశాల అంటే ఇష్టం ఉంటుంది, కొన్ని దేశాలంటే పడదు. ఇష్టంగా ఉండే దేశాలన్నీ కలిసి ఒక రకంగా ఉంటాయి, పడని దేశాలు శత్రు దేశాలు అనుకుంటారు. వీళ్ళు వాళ్ళు యుద్ధాలు చేసుకుంటారు. వీడి మీద వాడు అటాక్ చేస్తే వీడి మిత్ర దేశాలన్నీ కూడా వాడి మీద అటాక్ అటాక్ చేస్తూ ఉంటాయి. ఇది రాగ ఇది రాగద్వేషం అంటే ఇది. ఇష్టం ఉంటే ఖచ్చితంగా అయిష్టం కూడా ఉంటుంది, అవి రాగద్వేషాలంటే. లోభం, మోహం, ఇవన్నీ మానసిక రుగ్మతలు అన్నమాట. సో భౌతికమైన రుగ్మతలతో ప్రమాదం లేదు మానవ జాతికి, మానసికమైన రుగ్మతలతో చాలా ప్రమాదం ఉంది సుమా అని చెప్తున్నారు ఇక్కడ మాస్టర్ గారు. ఇవి దీని ఒకవేళ దీన్ని అనుమతిస్తే ఇవి ప్రవృత్తిగా మరుజన్మలో కూడా కొనసాగుతాయి. ఏ జీవి అయితే శరీరం వదిలిపెడతాడో వాడిలో ప్రవృత్తిగా ఉండిపోయి సీడ్స్గా ఉండిపోయి నెక్స్ట్ బర్త్ కూడా వీడు క్యారీ చేస్తాడు.
అందుకే శరీరం వదిలిపెట్టేటప్పటికి ఈ సాధన అంతా ఎందుకు అంటే శరీరం అనే శరీరం వదిలిపెట్టేటప్పటికి మనస్సులో ఏ రకమైనటువంటి జంజాటాలు కూడా లేకుండా, అంటే వచ్చే జన్మకి క్యారీ ఫార్వర్డ్ కాకుండా మొత్తం అంతా ఇక్కడ అనుభవించేసి, ఏది ఏ దుష్కర్మ ఉంటే ఆ దుష్కర్మ మొత్తం అంతా ఇక్కడ అనుభవించేసేసి పవిత్రంగా పరిపూర్ణంగా చాలా పవిత్రంగా నేసెంట్గా వచ్చే జన్మకి వెళ్ళినప్పుడు మంచి తల్లిదండ్రుల దగ్గర మంచి ఆరోగ్యంతో, మంచి మానసిక ప్రవృత్తితో, మంచి భావాలతో, మంచి సంకల్పాలతో నెక్స్ట్ శరీరం వస్తుందని కదా మనకి కర్మ సిద్ధాంతం, మన పునర్జన్మ సిద్ధాంతం మనకు చెబుతుంది. భౌతిక శరీరంతో నెక్స్ట్ మనకేమీ రావు. హెరిడిటరీగా మన పిల్లలకి ఎవరైనా మన మన తాలూకు రక్తాన్ని పంచుకు పుట్టిన పిల్లలకి ఎవరికైనా హెరిడిటరీగా కంజెంటల్ కంజెంటల్గా మనకు రావస్తాయేమో కానీ ఈ జన్మలో మనకు వచ్చిన రోగం ఏదైతే ఉందో అది వచ్చే జన్మకి భౌతికమైన రోగం క్యారీ ఫార్వర్డ్ కాదు. చాలా జాగ్రత్తగా దీన్ని అర్థం చేసుకోవాలి. కానీ మన మానసిక ప్రవృత్తులు ఉన్నాయే, మన చిత్తవృత్తులు ఉంటాయే, ఎందుకు నిరోధం చేయమని చెప్పాడు ఇక్కడ? ఈ చిత్తవృత్తులు అనేవి ఈ జన్మలో నిరోధం కాకపోతే వచ్చే జన్మ క్యారీ అవుతాయి. అక్కడ ఇవే వాడు క్యారీ చేసుకుని దాని మళ్ళీ పెంచుకుంటూ వెళ్తాడు. అందుకే యుద్ధాల్లో చనిపోయిన వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, కురుక్షేత్రంలో కానీ లేకపోతే హిట్లర్ టైంలో సెకండ్ వరల్డ్ వార్లో కానీ వాళ్ళందరూ యుద్ధోన్మాదులు అందరూ, ఎక్కువ మంది అందరూ. వాళ్ళు చనిపోయిన తర్వాత మళ్ళీ వచ్చే జన్మ వచ్చినకల్లా మళ్ళీ అదే రకమైన కక్ష, అదే రకమైనటువంటి ఆ యుద్ధోన్మాదం, అదే రకమైనటువంటి ఆ అహంకారం, అహంకారం అనే దానికన్నా కూడా యుద్ధకాంక్షలు, లేకపోతే విధ్వంసకరమైనటువంటి బుద్ధి, క్రూరత్వంతో కూడినటువంటి బుద్ధి, ఇవన్నీతో పుడతారు వాళ్ళు. అది చాలా డేంజర్ కదా. అంచేత స్వస్థత దేనికి కావాలన్నట్లయితే భౌతిక ఆరోగ్యానికి స్వస్థత అనేది పక్కన పెట్టి ఉన్నా పర్వాలేదు, మానసికమైన రుగ్మతలకు స్వస్థత కావాలి సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. ఈ ప్రక్రియకి సంబంధించిన సమస్యలు కొంతకాలం ఉంటాయి. ఎవరైనా జ్యోతిష్కుని ఈ పోరాటం ఎంతకాలం కొనసాగుతుందని అడిగితే దాని సమాధానం దీని విస్తృతి నీ ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుందని చెప్తాడు. దీని తాళం చెవి మన దగ్గరే ఉంది, జ్యోతిష్యుని వద్ద లేదు, కాబట్టి ఇదే దీని సరైన సమాధానం. ఎంతకాలం సాగుతుంది ఈ ప్రక్రియ? ఏ ప్రక్రియ? భౌతికమైనటువంటి అనారోగ్య ప్రక్రియ కాదు. నా మనస్సు ఈ రోగ ఈ ఈ రకమైన వ్యాధులతో అంటే ఏంటి, రాగద్వేషాలతో కానీ, కామక్రోధాలతో కానీ, లోభమోహాలతో కానీ, కక్షలతో కానీ, కరడుగట్టిన స్వార్థంతో ఎంతకాలం సాగుతుంది అంటే దానికి సమాధానం జ్యోతిష్యుడి దగ్గర లేదు. ఆయన ఏం చెప్పలేడు. నడుస్తున్న కాలం బాగుందా బాగాలేదా అని చెప్పగలడు తప్ప నాలో పరివర్తన ఎప్పుడు వస్తుందని అంటే ఆయన ఏం చెప్పగలడు? పరివర్తన తెచ్చుకోవాల్సింది వీళ్ళు. అది మాస్టర్ గారు చెప్తున్నారు. ఏం చెప్తున్నారు ఇక్కడ? తాళం చెవి ఎవరి దగ్గర ఉంది? తాళం చెవి మన దగ్గరే ఉంది సుమా అని చెప్తున్నారు. మన దగ్గర ఉండడం అంటే అర్థం ఏంటి? పరివర్తన మార్చుకోవడమా, మార్చుకోకపోవడమా?
తన తన అలవాట్లు మార్చుకోవడమా మార్చుకోకపోవటమా, జీవితాన్ని మార్చుకోవడమా మార్చుకోకపోవటమా, మన దృక్పథాన్ని మార్చుకోవడమా మార్చుకోకపోవడమా, నెగిటివిటీ నుంచి పాజిటివిటీలోకి వెళ్ళాల్సిన వెళ్ళటమా వెళ్ళకపోవటమా, ఇవన్నీ ఎవరి దగ్గర ఉన్నాయి? తాళం చెవి మన దగ్గరే ఉంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. చెప్పి అందువల్లనే నేను మతాలు, దేశాలు, ప్రభుత్వాలు అనే భావనలన్నీ కూడా పెను మార్పులకు గురి అవుతాయని చెప్పాను. అంచేత ఏం చెప్తున్నారు మాస్టర్ గారు అంటే, ఇట్లాంటి భావాలన్నీ ఇంకా బాగా గూడు కట్టుకుని ఎక్కడున్నాయి? మతాల్లో ఉన్నాయి, దేశాల్లో ఉన్నాయి, ప్రభుత్వాల్లో ఉన్నాయి. అన్నింటిలో కొన్ని భావాలు ఏవైతే మానవ జాతి తాలూకు మనుగడకి ప్రశ్నార్థకంగా, మానవ జాతి తాలూకు మనుగడకి విధ్వంసంగా మారుతాయో అలాంటి భావాలు అన్ని దేశాల్లో ఉన్నాయి, అన్ని మతాల్లో కూడా ఉన్నాయి, అన్ని ప్రభుత్వాల్లో ఉన్నాయి సుమా అని చెప్పి అక్కడ జరగాలి పెను మార్పులు అని చెప్తున్నారు సుమా అని చెప్తున్నారు. భగవంతుని ఏకైక సామ్రాజ్యంలోకి దారి ఏర్పడే విధంగా మనలో ప్రతి ఒక్కరూ ఇచ్ఛాపూర్వకంగా కుంభయుగపు స్ఫూర్తికి సమర్పణ చెందే వరకు ఇది కొనసాగుతుంది. ఎంతవరకు ఈ మార్పు కొనసాగడానికి ప్రయత్నం సాగుతుంది అంటే భగవంతుని ఏకైక సామ్రాజ్యంలోకి దారి ఏర్పడే విధంగా. భగవంతుని ఏకైక సామ్రాజ్యం అంటే ఈ సామ్రాజ్యం మొత్తం అంతా అయిందే. ప్రాబ్లం ఎక్కడ వస్తుంది? ఈ సామ్రాజ్యం అంతా మనది అనుకోవడంతో వస్తుంది. ఈ ఆస్తి అంతా మనది అనుకోవడంలో వస్తుంది. ఈ భూమి అంతా మనది అనుకోవడంలో వస్తుంది. ఈ బంగారం అంతా మనది అనుకోవడంలో వస్తుంది. ఈ ఇళ్లల మధ్య ఉన్న ఈ బౌండరీస్ మధ్య ఉన్న స్థలం అంతా నాదే అనుకోవడం మధ్య వస్తుంది. నాది నేను అనే భావంతో ఇవన్నీ వస్తున్నాయి. కానీ భగవంతుడి తాలూకు ఏకైక సామ్రాజ్యం ఇది చెప్తున్నారు ఇక్కడ. భగవంతుని ఏకైక సామ్రాజ్యంలోకి దారి ఏర్పడే విధంగా మనలో ప్రతి ఒక్కరూ ఇచ్ఛాపూర్వకంగా కుంభయుగ స్ఫూర్తికి సమర్పణ చెందే వరకు ఇది కొనసాగుతుంది. మనం ప్రయత్నపూర్వకంగా, సంకల్పపూర్వకంగా, ఇష్టంగా మనం ఇదంతా కూడా ఆయనదే, మనది కాదు సుమా అనేటటువంటి మార్గంలోకి వెళ్ళాలన్నట్లయితే అంత అది వెళ్ళేంత వరకు కొనసాగుతూనే ఉంటుంది సుమా అని చెప్తున్నారు. ప్రకృతి కార్యకలాపాలు భగవంతుని సామ్రాజ్యం దిశగానే నడుస్తాయి కాబట్టి ఇందులో ఎన్నో పోరాటాలు ఉంటాయి. ప్రకృతి కార్యకలాపాలు, ప్రకృతి ఏం చేస్తుంది? ప్రకృతికి అనుగుణంగా మనం జీవిస్తున్నంతకాలం ప్రకృతి మనకు కూడా అనుగుణంగానే జీవిస్తుంది, మనకు అనుకూలంగానే జీవిస్తుంది. హ్యాపీగా హాయిగా వెళ్ళిపోయే వాటర్ ఉంటుంది, శుభ్రంగా నది ఉంటుంది, ఓ జీవనది ఉంటుంది, హ్యాపీగా హాయిగా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉంటుంది. దానికి ఎన్ని కాలువలైనా మనం తవ్వుకోవచ్చు.
రిజర్వాయర్లు కట్టి ఆనకట్టలు కడతారు, ఆ వాటర్ ఫ్లోన్ అంతా ఆపుతారు, భూకంపాలు వస్తాయి. చెట్లు ఎక్కడ పడితే అక్కడ చెట్లు మనం మనం పెంచకర్లా. పెరుగుతున్న చెట్లు నరికేయకుండా ఉంటే మనం చెట్లు పెంచడం అనే కార్యక్రమానికి కొన్ని కోట్లు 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 అన్ని దేశాలు మిలియన్స్ బిలియన్స్ ట్రిలియన్స్ ఖర్చు పెడతాయి. ఎందుకు? వాడంతా వాడు పెరిగిన చెట్లు మనం కొడేసేసాం, నరికేసాం మనం. చెట్లు వాడంతా అవే పెరుగుతాయి. మరి కొండల మీద అరణ్యాల్లో చెట్లు ఎంత ఏపుగా ఎంత బలంగా పెరుగుతాయి, వాళ్ళకి నీ వాటికి నీళ్ళు ఎవరు పోస్తున్నారు, వాటికి వాటికి గొప్ప ఎవరు తవ్వుతున్నారు, వాటికి ఎరువులు ఎవరు వేస్తున్నారు? మన ఇంట్లో ఉండే చెట్లు అలా ఎందుకు పెరగవు? ప్రకృతికి వదిలేస్తే ప్రకృతి తన తన కాపాడు గురించి తనలో భాగమైన మనల్ని, మనతో పాటు పక్షుల్ని, మనతో పాటు జంతువుల్ని అన్నింటినీ కాపాడడానికి ప్రకృతి తనంతట తాను పెరుగుతూ ఉంటుంది, మన గురించి పెరుగుతూ ఉంటుంది. దాన్ని ధ్వంసం చేసిన తర్వాత దానివల్ల నిర్మాణం అని చేయలేం. ఎన్ని చెట్లు మన రోడ్ల మీద పాతే అరణ్యంలో వృక్షాలాగా పెరుగుతాయి? అవి పెరగవు అవి. సో ఎప్పుడైతే ఏం చెప్తున్నారంటే ఇక్కడ మాస్టర్ గారు, ప్రకృతి కార్యకలాపాలు భగవంతుని సామ్రాజ్యం దిశగానే నడుస్తాయి కాబట్టి ఇందులో ఎన్నో పోరాటాలు ఉంటాయి. ప్రకృతిని ప్రకృతి ఎప్పుడు కూడా భగవంతుని సామ్రాజ్యం నడుస్తూ ఉంటుంది, దాన్ని నడవనివ్వాలి. అట్లా కాకపోతే ఏమవుతుందంటే ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని ఉంది కదా, అట్లా ఎప్పుడైతే ప్రకృతి నాశనం అయిందో మనం కూడా నాశనం అవుతాం. ప్రకృతి సహజంగా మనలో ఉండేటటువంటి ప్రేమాభిమానాలు, సహనం, శాంతి అనే భావాలు ఎప్పుడైతే పోయినాయో ఏమవుతుంది? ప్రకృతి వినాశనం జరుగుతుంది, దాంతోపాటు మానవ వినాశనం కూడా జరుగుతుంది సుమా అని చెబుతూ, అందుకే ఎన్నో పోరాటాలు ఉంటాయి. మనకి భగవత్ సామ్రాజ్యం కావాలనుకుంటే రాజకీయ ఆర్థిక సామ్రాజ్యాలన్నీ కూడా భగవంతుని సామ్రాజ్యాలే అవుతాయి. భగవంతుని సామ్రాజ్యం కావాలంటే ఎక్కడ మారాలి? రాజకీయ ఆర్థిక సామ్రాజ్యాలన్నీ కూడా ఆయన సామ్రాజ్యాలు అవుతాయి సుమా అని చెప్తున్నారు. రాజకీయ ఆర్థిక సామ్రాజ్యాలు అంటే అంటే ఎట్లా అర్థం చేసుకోవాలి? భగవంతుని సామ్రాజ్యం అంటే ఆర్థికం అంటే అందరికీ కలిపి ఆయన భూమి ఇచ్చాడు, అందరికీ కలిపి ఆయన చెట్లు ఇచ్చారు, అందరికీ కలిపే భగవంతుడు నీళ్లు భూమి సృష్టించాడు, జలాలని, అందరికీ కలిపే ఫలాలను సృష్టించాడు, అందరికీ కలిపే వాయువుని సృష్టించాడు. ఇది వీళ్ళకి, ఇది వీళ్ళకి, ఈ జా ఈ జాతుల వాళ్ళకి, ఈ మతం వాళ్ళకి, ఈ కులం వాళ్ళకి, వీళ్ళకి వాళ్ళకి నేను సృష్టించి ఇవ్వలేదు కదా. అందరికీ ఇచ్చిన దాన్ని అందరూ కూడా దాన్ని హ్యాపీగా హాయిగా అనుభవించుకోవాలి తప్ప దాన్ని తనదిగా చేసుకునే ప్రయత్నం, ఆ స్వార్థపూరితమైన బుద్ధి ఉందే, అదే మానవ వినాశనానికి దారితీస్తుంది.
అది భగవంతుడి తాలూకు ఆర్థికమైన రాజకీయమైన సామ్రాజ్యం భగవంతుడి అంటే ఆ రకమైనటువంటి ఒక మానసికమైనటువంటి ఒక పరివర్తన అనేది మానవ జాతిలో రావాల్సిన అని మాస్టర్ గారు చెప్తున్నారు. ఇవి ఎస్ట్రాలజీకి ఏంటి సంబంధం అనుకోవచ్చు. మరి ఎస్ట్రాలజీకి ఎస్ట్రాలజీ అంటే కేవలం జ్యోతిష్యం అంటే కేవలం నా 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 వ్యక్తిగతమైన అవసరాలు తీరుస్తుంది అనుకున్నట్లయితే స్పిరిచువల్ అస్ట్రాలజీ కాదు అది. స్పిరిచువల్ ఇదంతా కూడా స్పిరిచువల్ అస్ట్రాలజీలో పార్టే. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.